ఈ మధ్యకాలంలో పెద్ద పట్టణాలతో పాటు చిన్న పట్టణాలకు కూడా సూపర్ మార్కెట్ వ్యవస్థ అనేది విస్తరించింది. ఒకప్పుడు నెల సరుకుల కోసం కిరాణా షాపులకు కానీ హోల్సేల్ మార్కెట్లకు కానీ వెళ్లేవారు. కానీ ప్రస్తుత మార్కెటింగ్ వ్యవస్థలో పూర్తిగా మార్పులు వచ్చిన నేపథ్యంలో డీమార్ట్ లాంటి పెద్ద పెద్ద సూపర్ మార్కెట్లకు వెళ్లేందుకు జనం ఆసక్తి చూపిస్తున్నారు. దీనికి ప్రధాన కారణం సూపర్ మార్కెట్లలో అన్ని వస్తువులు ఒకే దగ్గర లభిస్తుండడం ఒక ప్రధాన కారణంగా చెప్పవచ్చు. రిటైల్ మార్కెట్ వ్యవస్థ పెద్ద ఎత్తున విస్తరించిన నేపథ్యంలో సబ్బు బిళ్ళ నుంచి ఎలక్ట్రానిక్ వస్తువుల వరకు అన్నీ ఒకే దగ్గర లభిస్తున్న నేపథ్యంలో డీమార్ట్, రిలయన్స్ జియోమార్ట్, బిగ్ బజార్ లాంటి సూపర్ మార్కెట్లకు వెళ్లేందుకు జనం ఆసక్తి చూపిస్తున్నారు. ముఖ్యంగా వివిధ రకాల బ్రాండ్స్ అందుబాటులో ఉండడంతో పాటు వాటి ధరల్లో కూడా వ్యత్యాసం ఉంటుంది. అలాగే డిస్కౌంట్ ఆఫర్స్ కూడా పెద్ద మొత్తంలో సూపర్ మార్కెట్లలో అందుబాటులో ఉంటాయి. ఈ కారణంగానే డీమార్ట్ లాంటి సూపర్ మార్కెట్లకు వెళ్లేందుకు జనం ఎక్కువగా ఆసక్తి చూపిస్తున్నారు. అయితే ఇలాంటి సూపర్ మార్కెట్లకు వెళ్ళినప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. లేకపోతే మీ బిల్లు వాచిపోవడం ఖాయం. ఉదాహరణకు మీకు నెలకు సరిపడే సరుకుల ఖర్చు 3 అయినట్లయితే సూపర్ మార్కెట్లలో ఇష్టం వచ్చినట్లు షాపింగ్ చేయడం వల్ల బిల్లు 5,000 రూపాయల నుంచి 8,000 రూపాయల వరకు పెరిగిపోయే అవకాశం ఉంటుంది. అవసరం ఉందా లేకపోయినా కళ్ళ ముందు కనిపిస్తున్నటువంటి వస్తువులను చూసి ఆకర్షితులై వరుసగా మీ చేతికి వచ్చిన చక్రాల బండిలా సరుకులను నిండా నింపేసుకుని బిల్లు చూడగానే నిరాశతో బిల్లు చెల్లించి బయటకు వస్తుండడం ఈ మధ్య కాలంలో అన్ని సూపర్ మార్కెట్లలోనూ కనిపిస్తున్నటువంటి సాధారణ దృశ్యంగా చెప్పవచ్చు. అయితే డీమార్ట్ లాంటి సూపర్ మార్కెట్లలో షాపింగ్ చేయడానికి కొన్ని జాగ్రత్తలు పాటించినట్లయితే సంవత్సరానికి పెద్ద మొత్తంలో డబ్బు మిగిల్చుకోవచ్చు. అది ఎలాగో తెలుసుకుందాం. సూపర్ మార్కెట్లలో సాధారణంగా ప్రవేశించగానే మీకు ప్రారంభంలో బిస్కెట్లు, చాక్లెట్లు, బేకరీ వస్తువులు పెద్ద మొత్తంలో కనిపిస్తుంటాయి. వాటి పట్ల ఆకర్షితులవ్వకుండా మీకు ఏవైతే వస్తువులు అవసరమో వాటిని ఒక లిస్టు ద్వారా రాసుకోవాలి. ఇంట్లో అవసరం అనుకున్న వస్తువులను మాత్రమే కొనుగోలు చేసినట్లయితే మీకు పెద్ద మొత్తంలో డబ్బు ఆదా అవుతుంది. డిస్కౌంట్ ధరలకు అందిస్తున్నారు కదా అని cool drinks, chocolates, biscuits, ready to eat foods, junk foods 1+1 ఆఫర్లో ఉన్నటువంటి వస్తువులను కొనుగోలు చేసినట్లయితే మీ బిల్లు తడిసి మోపుడవుతుంది. సాధారణంగా సూపర్ మార్కెట్లలో బ్రాండ్స్ ఎక్కువగా అందుబాటులో ఉంటాయి. మార్కెట్లో పేరున్నటువంటి బ్రాండ్తో పాటు వాటి పక్కనే సేమ్ ప్రోడక్ట్ మరొక బ్రాండ్ తక్కువ ధరకు లభిస్తుంటాయి. ఉదాహరణకు వాషింగ్ పౌడర్ మార్కెట్లో పేరు ఉన్నటువంటి బ్రాండ్ 100 రూపాయలకు ఒక కేజీ లభిస్తుంటే అదే స్టోర్కు సంబంధించినటువంటి సొంత బ్రాండ్ ఉత్పత్తి అయిన వాషింగ్ పౌడర్ కేవలం కేజీ 50 రూపాయలకే లభిస్తుంది. ఇలాంటివి కొనుగోలు చేయడం వల్ల మీ బిల్లు తగ్గుతుంది. ఉదాహరణకు డీమార్ట్ మార్కెట్లోని ఇతర బ్రాండ్ వస్తువులతో పాటు తమ సొంత బ్రాండ్కి చెందినటువంటి డీమార్ట్ ప్రీమియం వస్తువులను కూడా అందుబాటులో ఉంచింది. పండుగల వేళ డీమార్ట్లో అన్ని వస్తువులపై భారీ ఆఫర్లు అందుబాటులో ఉంటాయి. బై 1 గెట్ 1 అనే ఆఫర్లతో పాటు భారీ తగ్గింపులు కూడా ఇస్తారు. దసరా, న్యూ ఇయర్, సంక్రాంతి, క్రిస్మస్ లాంటి పండుగల సమయంలో షాపింగ్ చేస్తే తక్కువ ఖర్చుతో ఎక్కువ సరుకులు కొనొచ్చు. ఇంట్లో సరుకుల బడ్జెట్ తగ్గించుకోవాలనుకునేవారు ప్రత్యేక ఆఫర్ల సమయంలో షాపింగ్కి వెళ్ళండి. ఇక బిజీ లైఫ్లో చాలామంది హడావుడిగా వచ్చి స్పీడ్గా అవసరమైన వస్తువులు కొనుగోలు చేసి వెళ్తుంటారు. ఆఫర్లు, డిస్కౌంట్స్ గురించి పట్టించుకోరు. కనీసం ఒక గంట అయినా షాపింగ్కు కేటాయించాలి. ఒకసారి మాల్ మొత్తం తిరిగి చూడాలి. ఏవి తక్కువకు వస్తున్నాయి, వేటిపై ఆఫర్లు ఉన్నాయనేది ఒకసారి చెక్ చేయాలి. తక్కువకి వస్తుంటేనే కొనుగోలు చేయాలి. దీనివల్ల మీ బిల్లును వీలైనంతగా తగ్గించుకోవచ్చు.
అలా కాకుండా ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తే మీకే నష్టం జరుగుతుంది. ఆఫర్లను ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా చూడాలి. Buy one get one combo offer, festival sale వంటివి చూసి జాగ్రత్తగా షాపింగ్ చేసుకోండి. కొన్నిసార్లు మీకు నిత్యావసరమైనటువంటి వాషింగ్ పౌడర్, షాంపూలు, సబ్బులు, టాయిలెట్ డిటర్జెంట్, ఇతర వస్తువులు డిస్కౌంట్లలో లభిస్తాయి. వీటిని తీసుకోవడం ద్వారా మీ బిల్లు ఆదా అవుతుంది. ప్యాకింగ్ వస్తువుల కన్నా కూడా లూజ్గా లభించే కందిపప్పు, మినప్పప్పు, పంచదార, బియ్యం వంటివి డీమార్ట్ వంటి స్టోర్లలో కూడా లభిస్తాయి. వాటి ధర తక్కువగానే ఉంటుంది. మీకు ఎన్ని కేజీలు కావాలో ముందుగా నిర్ణయించుకుని ఒక 2 నెలలకు సరిపడా స్టాక్ ముందుగానే ధర తక్కువ ఉన్నప్పుడు కొనుగోలు చేసుకుంటే మీకు చాలా లాభదాయకంగా ఉంటుంది. ఇక కౌంటర్ వద్ద కనిపించే చాక్లెట్లు, బిస్కెట్లు, ప్యాకెట్లు, ఇతర ఆకర్షణీయమైనటువంటి వస్తువుల పట్ల మీరు దూరంగా ఉంటే మంచిది. ముఖ్యంగా ఇలాంటి షాపింగ్ సెంటర్లకు, సూపర్ మార్కెట్లకు వెళ్ళినప్పుడు పిల్లలను తీసుకుని వెళ్ళకపోవడమే మంచిది. అక్కడ అవసరం ఉన్నా లేకపోయినా చాక్లెట్లు, బిస్కెట్లు పెద్ద ఎత్తున డిస్ప్లేలో ఉంచుతారు. వాటిని కొనమని పిల్లలు మారం చేసే అవకాశం ఉంటుంది. ఒకటికి రెండు సూపర్ మార్కెట్లలో ధరలను బేరీజు వేసుకుని షాపింగ్ ప్లాన్ చేసుకోండి. తద్వారా మీ బిల్లు మరింత తగ్గే అవకాశం ఉంటుంది. అలాగే క్రెడిట్ కార్డులపైన ఆఫర్స్ ఉపయోగించుకోవడం వల్ల మీ బిల్లు మరింత తగ్గవచ్చు. ప్రతి నెల తొలి వీక్లో డీమార్ట్కు వెళ్ళకపోవడమే మంచిది. ఉద్యోగులకు తొలి వారంలో జీతాలు పడతాయి గనుక అక్కడికి వెళ్ళి ఇంట్లోకి కావాల్సిన సరుకులు ఒకేసారి కొంటారు. దీనివల్ల రద్దీ ఎక్కువగా ఉంటుంది. మీరు సరిగ్గా షాపింగ్ చేయలేరు. అందువల్ల తొలి వారం తర్వాత వెళితే కాస్త సౌకర్యవంతంగా షాపింగ్ చేసుకోవచ్చు. అది మధ్యాహ్నం సమయంలో షాపింగ్కి వెళ్తే రద్దీ తక్కువ అవుతుంది.